Hi, hello, welcome back to WOWMOM. మరి జ్యేష్ఠ మాసం వచ్చేసిందండి. జ్యేష్ఠ మాసం అనగానే మనకి వానలు మొదలైపోతాయి. మరి దాని తర్వాత ఏంటి? ఆషాఢ మాసం. ఆషాఢ మాసం అనగానే బోనాల పండుగ, ఇంకా వరుస పెట్టి మనకి బతుకమ్మ, దసరా, దీపావళి, వినాయక చవితి, ఇలా అన్ని పండుగలు, ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి శ్రావణ మాసము. మరి ఇవన్నీ పండుగలకి మనము చాలా ముఖ్యంగా ఆడవాళ్ళు వెతుక్కునేది ఏంటి అంటే పట్టు చీరల గురించి. మరి అమ్మవారికి పెట్టడానికైనా వాళ్ళు కట్టుకోవడానికైనా మంచి మంచి పట్టు చీరల కలెక్షన్ వెతుకుతూ ఉంటారు కదా. మరి అలాంటి పట్టు చీరలు చక్కటి వాతావరణంలో మంచి నాణ్యమైన ధరలకి మంచి మంచి కలెక్షన్స్ తో మనకి దొరకాల్సిన ప్లేస్ ఎక్కడో ఉంది తెలుసా? అది శ్రీ గోపుర హ్యాండ్లూమ్స్ లో దొరుకుతాయి. మరి ఇక్కడికి నేను వచ్చేసాను. మరి చీరలన్నీ చూసి ఎలా ఉన్నాయో చూసేద్దాం. హలో గౌతమి.
హాయ్ అండి, బాగున్నారా?
యా, బాగున్నాను గౌతమి.
ఓకే అండి.
అండ్ గౌతమి, ఏంటి అసలు ఆర్ట్ ఫీల్డ్ లో ఉన్న నువ్వు మళ్ళీ శారీస్, చక్కటి శారీస్ అన్ని తెచ్చారు అని తెలిసింది. అండ్ ఎస్, నాకు తెలిసి అయితే మంచి కలెక్షనే ఉంటుంది అనుకుంటున్నాను.
అవునండి.
సో ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు, ఎలా ఉంటుంది, ఏంటి చెప్తారా?
ఓకే అండి, షూర్, తప్పకుండా చెప్తాను. యాక్చువల్గా మా శారీస్ వచ్చేసి మొత్తం ఓల్డ్ లుక్ అనమాట, ఓన్లీ హ్యాండ్లూమ్స్, తర్వాత పట్టు కాటన్ అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండ్ పట్టు కాటన్. నా థీమ్ వచ్చేసి నేను ఫస్ట్ మీకు తెలుసు, నేను దీంట్లో ఉన్నాను, ఆర్ట్స్లో ఉన్నాను. సో అది దాని నుంచి దాంతో నేను ఇప్పుడు దీంట్లో వచ్చేసాను శారీస్లో. ఇది ఏంటంటే స్వయంగా నేనే వీవర్స్ దగ్గరికి వెళ్ళేసి ఇండియా మొత్తం ప్లేసెస్ అన్ని ప్లేసెస్కి తిరిగేసి అక్కడ శారీస్ నేనే కలర్ కాంబినేషన్ అయినా కానీ థ్రెడ్స్ అయినా కానీ చూసేసి స్వయంగా నేర్పిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాది వచ్చేసి ఒక వింటేజ్ లుక్ అండి నాది మొత్తము. మన అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు, ఇంకా అప్పటి తరం వాళ్ళు అంతా కట్టుకున్న చీరలు మళ్ళీ ఇప్పుడు మనకి రీయూజ్ కావాలి అని తీసుకుంటున్నారు కదా, ఆ లుక్లో ఆ దాంట్లో నేను మళ్ళీ నేయిస్తున్నాను అనమాట శారీస్. దీంట్లో కాటన్ అండ్ ప్యూర్ సిల్క్ అండి నాది వచ్చేసి.
ఓకే, నోస్టాల్జియా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
అది
సో వింటేజ్ లుక్ అంటే తెలిసిపోతుంది, మీరు సెట్ చేసిన దీన్ని బట్టే మనకి ఈ వింటేజ్ లుక్ కూడా తెలిసిపోతుంది.
యా.
అండ్ ఈ మంచం చూసారా, బుల్లి మంచం మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది. ఫస్ట్ నేను చూడంగానే దీనికే అట్రాక్ట్ అయ్యాను.
ఓకే, అవునండి.
సో అంత చక్కగా ఉంది. అండ్ శారీస్ అంటే ఇంకా నిజంగా చెప్పడానికి ఏముందండి, అమ్మమ్మలు, మన అమ్మలు వీళ్ళందరూ కట్టుకునే శారీస్ మనం ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ అనమాట. చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి కదా.
అవునండి, షూర్ అండి, తప్పకుండా.
సో శారీస్ చూసేద్దామా గౌతమి?
యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి చెట్టినాడు కాటన్ అండి. చెట్టినాడు దగ్గర మనకి చెంగల్పట్టు అనేసి ఒక విలేజ్లో డైరెక్ట్ వెళ్ళేసి నేయించేసాను శారీస్ అండి, కాటన్ శారీస్ ఇవి.
ఓకే.
మనకి ఇది బ్లౌజ్ ఉంటుంది దీంట్లో. తర్వాత ప్రైజెస్ కూడా చాలా తక్కువ రేట్లోనే ప్రైజెస్ ఉన్నాయండి మనకి. నెక్స్ట్
సో ఇది వచ్చేసి ఇలా బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో ఉంది.
అవునండి, చెంగల్పట్టు జిగ్జాగ్ మోడల్ వస్తుంది.
చెంగల్పట్టు. ఓకే ఓకే.
మీరు ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే దీన్ని మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి.
ఓ, నేసినది అంతా కూడా.
వాళ్ళే చేతితో డైరెక్ట్ థ్రెడ్ చేస్తారండి మొత్తం ఇదంతా హ్యాండ్ వీవింగ్.
అచ్చా. సో జనరల్ గా పవర్ లూమ్ కంటే హ్యాండ్లూమే చాలా క్వాలిటీ ఉంటుంది.
అవునండి, మనకి మీరు వాషబుల్ కూడా ఉంటుంది, కలర్ ఏం ప్రాబ్లం అవ్వదు దీన్ని. హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు. డైలీ యూజ్కి, ఆఫీస్ వేర్, చిన్న చిన్న ఫంక్షన్ వేర్, తర్వాత రిటర్న్ గిఫ్ట్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. సో చెంగల్పట్టు, చెంగల్పట్టులో ఇదంతా కలెక్షన్.
అవునండి, ఇదంతా చెంగల్పట్టులో జిగ్జాగ్ మోడల్ అంటూ ఉంటారు దీన్ని.
ఓకే
మనకి చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్ పర్పస్గా తెప్పించానండి.
ఓకే.
ఓకే,
సో చెంగల్పట్టు కాటన్ లో చెక్స్ ప్యాటర్న్ తోటి అనమాట ఇది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా స్వాన్స్ తోటి, కంప్లీట్ ప్యూర్ కాటన్ కదా.
అవునండి, ప్యూర్ కాటన్.
ఓకే. సో ఇవి ఏ రేంజ్ లో ఉన్నాయి?
ఇది వచ్చేసి మనకి 1000 బిలోనే ఉంటుందండి. మీకు వచ్చేసి ఇది యాక్చువల్గా నేను ఒక 10% స్టార్టింగ్ 10% డిస్కౌంట్ ఇస్తున్నాను.
ఓకే.
అది మీకు 1130 ఉందండి. ఇది మీకు 900 చేంజ్ అలా వస్తుంది.
అంటే ఏమైనా మెయింటెనెన్స్ అవసరమా?
అంటే నార్మల్ వాష్ అండి, మిషన్ వాష్ వద్దు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు.
ఓకే.
మెయింటెనెన్స్ అంటే కావాలంటే స్టార్చ్ అలా చేసుకోవచ్చు.
అచ్చా.
జస్ట్ డైలీ వేర్ అనమాట, అంతే. ఇంకా office wear and daily wear use ఇలా.
సో సేమ్ ఇందాక మనం చూసినట్టు sap green and black combination, light blue, dark blue. Okay. So ఇవి నిజంగానే అమ్మమ్మలు వాళ్ళు కట్టుకునే శారీస్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, blue and light lemon yellow combination, checks border కూడా చిన్న బార్డర్. ఇవాళ రేపు చాలా పెద్ద పెద్ద బార్డర్స్ వస్తున్నాయి కదా, బట్ ఇది చిన్న బార్డర్.
అవును, ఇప్పుడు మా థీమ్ వచ్చేసి మొత్తం చిన్న బార్డర్ అండి, పెద్ద బార్డర్ తీసుకోవట్లేదు.
అవునా? ఓకే. సో చిన్న బార్డర్ తోటి చాలా క్యూట్ గా ఉన్నాయి అండ్ చాలా కంఫర్టబుల్ గా కూడా ఉన్నాయి. మెత్తగా ఉంది చూడండి, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది ఇది. సో ప్యూర్ handloom Chengalpattu cottons, right. So చూస్తున్నా కదా, ఇవన్నీ కూడా చెంగల్పట్టు కాటన్స్ అన్నమాట. సో ఇందులో రకరకాల ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్.
అవునండి, జిగ్జాగ్ బార్డర్ ప్యాటర్న్,
ఓకే, ఇది జిగ్జాగ్ బార్డర్ తోటి వచ్చింది. అండ్ ఇదంతా కూడా హ్యాండ్లూమ్ చెక్స్.
చెక్స్.
అండ్ ఇది ప్లెయిన్ వచ్చింది మళ్ళీ జిగ్జాగ్ బార్డర్ తోటి వచ్చింది.
అవునండి, ప్లెయిన్.
అండ్ సో ఇలా ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఉన్నాయండి మనకి, చాలా బాగున్నాయి. అండ్ ఇవి మన అమ్మలకి అమ్మమ్మలకే కాదు, మన office wear, regular wear and మనకి చాలా కంఫర్టబుల్ గా ఇవాళ రేపు యూత్ కూడా చాలా మంది ఇదే వాడుతున్నారు కదా.
అవునండి, అవునండి.
సో గౌతమి, ఇందాక మనం చెంగల్పట్టు చూసాము, మరి ఇవి ఏం కాటన్?
ఇది వచ్చేసి చెట్టినాడు కాటన్ అండి.
ఓ
మనకి మధురై దగ్గర విలేజ్ ఉంటుంది చెట్టినాడు అన్నట్టు, అక్కడికి వెళ్ళేసి నేర్పించిన కాటన్ అనమాట. ఇవి వచ్చేసి ఇవి కూడా ఆఫీస్ వేర్, తర్వాత చిన్న చిన్న పార్టీ వేర్ లాగా రిటర్న్ గిఫ్ట్లో మనకి ఇవ్వడానికి వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి చాలా సాఫ్ట్ క్లాత్ మనకి, దీంట్లో వితౌట్ బ్లౌజ్ అండి. ఇది
ఓకే. వావ్, చూస్తున్నారు కదా, చాలా ఇలా ముట్టుకుంటేనే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్ గా ఉందంటే ఈ క్లాత్ చాలా మెత్తగా ఉంది. అండ్ వాష్ చేశాక మరీ మెత్తగా అవ్వడం అట్లా ఉండదా?
ఏముండదండి.
ఓకే
వాష్ చేసినాక నార్మల్ మనం ఐరన్ కావాలంటే ఐరన్ యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంట్లో సమ్మర్ వేర్ లాగా, సమ్మర్లో కాటన్ యూజ్ చేసుకుంటాం కదా, అలా యూజ్ చేసుకోవచ్చు. మనకి పెద్దవాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి కాటన్ వేర్ కావాలి అంటే తీసుకోవచ్చు అనమాట.
చాలా బాగుంది.
ఇలా
ఓకే ఓకే. ఇదేం pattern? Checks plus
checks plus చిన్న బార్డర్ అనమాట. ఇంట్లో Single border, heavy wear కాకుండా లైట్ వెయిట్గా యూజ్ చేసుకోవచ్చు పెద్దవాళ్ళకి ఇంట్లో అలా.
అచ్చా okay. ఓకే రైట్. చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట. చెక్స్ తో పాటు టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది.
అవునండి.
అండ్ బార్డర్ కూడా చాలా క్యూట్ గా ఉందండి, మరీ హెవీగా కాకుండా ఇలా పెద్దగా ఎక్కువ పెద్ద పెద్ద బార్డర్స్ కాకుండా చాలా చిన్నగా చక్కగా ఉంది, నీట్ గా. అండ్ కలర్ కూడా మంచి కాంబినేషన్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి చాలా చాలా కంఫర్టబుల్ గా ఉంది, చాలా మెత్తగా ఉంది. అసలు పెద్దవాళ్ళు చాలా ఇష్టపడతారు ఇలాంటి క్లాత్ అయితే. అండ్ పెద్దవాళ్ళు ఏంటంటే ఇవాళ రేపు చాలా మంది కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు.
అవునండి. అంటే యాక్చువల్గా దీంట్లో బార్డర్ కూడా మనకు కాటన్ బార్డర్ వచ్చింది అనమాట. ఈ శారీస్లో మెయిన్ దీంట్లో వచ్చేసి ఏంటంటే బార్డర్ వచ్చేసి కాటన్ బార్డర్ విత్ శారీతో పాటు బార్డర్ కూడా ఇలాగే డైరెక్ట్ నేసేస్తారనమాట.
ఓకే.
తర్వాత ఇదంతా వచ్చేసి హ్యాండ్ థ్రెడ్డింగ్ అండి.
ఓ
ఇదంతా మనకి వాళ్ళు సపరేట్గా హ్యాండ్తో చేస్తారనమాట థ్రెడ్డింగ్, ఇది వీవింగ్లో వచ్చేస్తుంది మనకి.
ఓకే రైట్. ఇది ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్. ఇది కూడా హ్యాండ్ వీవింగే కదా?
అవునండి, హ్యాండ్ వీవింగే మొత్తం.
ఓకే, చాలా బాగుంది. బ్రైట్ కలర్స్ తోటి చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇవన్నీ టెంపుల్ బార్డర్స్?
అవునండి, temple borders.
Okay, so temple borders లో మీకు కలెక్షన్ చూడండి ఎన్ని ఉన్నాయో. అండ్ పర్పుల్, వంకాయ రంగులో చక్కగా, ఇవాళ రేపు చాలా మంది పర్పుల్ కూడా ఇష్టపడుతున్నారు. అలాంటి కలర్ లో కూడా మనకి టెంపుల్ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది.
Yeah, నెక్స్ట్.
ఇంకా ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనది దీంట్లోనే కొంచెం లైక్ యంగ్ ఏజ్ వాళ్ళు అలా వేర్ చేసుకోవడానికి, తర్వాత విత్ బ్లౌజ్తో కావాలి అంటే ఇది అండి.
Okay
ఇది చెట్టినాడు కాటన్. ఇది కూడా చెట్టినాడు కాటన్లో big border, two side border వచ్చేస్తుంది మనకి, Big వస్తుంది అనమాట.
okay right.
శారీ మొత్తం ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకోండి. పైన ఒక సింగిల్ బార్డర్ వస్తుంది, కింద మొత్తం పెద్దగా బిగ్ బార్డర్స్ వచ్చేస్తాయి అనమాట మనకి.
Wow.
అండ్ మీకు బ్లాక్ అంటే ఇష్టం కదా, వన్ సెకండ్, నేను చాలా మీ శారీస్లో బ్లాక్ చూస్తున్నాను. నేను క్యాజువల్గా మాట్లాడుతున్నాను.
Yes yes, పర్లేదు. ఎస్, నిజంగా నాకు నేను అప్పుడే ఇందాక తీస్తున్నప్పుడే అనుకున్నాను అనమాట, బ్లాక్ కనిపిస్తోంది అని అనుకుంటున్నాను కూడా.
మీకు ఒక బెస్ట్ కలర్ ఇస్తాను, black and maroon.
Wow, super, చాలా బాగుంది అసలు నిజంగా.
Okay,
చూస్తున్నారు కదా.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ చూసినప్పుడు ఫస్ట్ మీరే గుర్తొచ్చారు నాకు. చూడండి, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్లో.
ఓ
వీటిలో ఏంటంటే మనకి ఇప్పుడు నెక్స్ట్ ప్రింట్ వేసుకోవాలన్నా, ఎవరితో పెయింటింగ్స్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు అనమాట, వేయించుకోవచ్చు. ఇది వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. చెట్టినాడులో విత్ బ్లౌజ్ అండ్ మనకి బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది, పైన సింగిల్ చిన్న బార్డర్ వచ్చేస్తుంది అనమాట.
ఓ చాలా బాగుంది. వావ్, నిజంగానే గౌతమి నాకు గుర్తుపెట్టుకుని మరీ చెప్తుందంటే చాలా హ్యాపీ. చాలా మంది బ్లాక్ ఈ మధ్య కాలంలో ఇదివరకు బ్లాక్ వేసేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా మంది బ్లాక్ అయితే చాలా ఇష్టం.
అంటే మీ వీడియోలో నేను చాలా బ్లాక్ చూసి ప్రిఫర్ చేస్తుంటారు, మీరు బ్లాక్ చూస్తుంటాను.
అవును.
సో అది నీకు మీకు అందుకే ఫస్ట్ బ్లాక్ తీసాను నేను.
ఓ చూడండి ఎంత బాగుందో, కట్టుకుంటే అయితే అసలు మామూలుగా ఉండదండి, అదిరిపోతుంది. చాలా బాగుంది. బట్ట కూడా ఎంత కంఫర్టబుల్ గా ఉందంటే మనం కట్టుకుంటే అసలు ఎక్కడ మనకి గుచ్చుకునేట్టు, అంటే ఇవాళ రేపు పిల్లలందరూ కూడా అబ్బా హెవీగా ఉంది, చాలా గుచ్చుకుంటుంది ఇలా అనుకుంటూ ఉంటారు. బట్ అలాంటి ఇది ఏమీ లేదనమాట, చాలా కంఫర్టబుల్ గా ఉంది. అండ్ క్లాత్ చాలా స్మూత్ గా ఉంది. అండ్ బార్డర్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో చూస్తున్నారు కదా ఎంత క్యూట్ గా ఉందంటే ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఈ శారీ ఏంటండి, అన్ని శారీస్ బాగున్నాయి, చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి, క్లాత్ అయితే అద్దరిపోయింది. అండ్ యా, ఈ శారీస్ వచ్చేసి చెట్టినాడు కాటన్ కదా.
అవునండి, చెట్టినాడు కాటన్.
ఇవి ప్రైజెస్ ఎలా ఉన్నాయి గౌతమి?
ఇవి వచ్చేసి 1530 అండి.
Okay okay
discount కూడా ఉంటుంది. నేను ఫస్ట్ కస్టమర్కి 10% డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నాను, డిస్కౌంట్ కూడా ఉంటుంది.
okay రైట్. సో మన WOWMOM Telugu YouTube channel చూసి వచ్చే వాళ్ళకి కూడా మనం డిస్కౌంట్ ఏమైనా ఇస్తున్నామా?
అవునండి, ఓ 5% ఇస్తానండి.
ఓకే, 5% డిస్కౌంట్ ఇస్తారు.
యాక్చువల్గా 1530 ఉంది కదా, మీకు 1200 చేంజెస్.
సో ఆన్లైన్ కూడా ఏమైనా ఉందా?
ఉందండి, ఆన్లైన్ ఉంది మాది.
ఓకే.
నాకు కాల్ చేసిన తర్వాత ఇది చేసిన. ఇంకొకటి ఏంటంటే నేను బ్లౌజెస్ కూడా మీకు కావాలి with stitching ready to wear కావాలన్నా కూడా నేను ఇస్తూ ఉంటాను, అలా చేయిస్తూ ఉంటాను.
oh అవునా? Okay. So
తర్వాత ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంది.
okay.
ఎక్కడికైనా కావాలి అన్నా కూడా షిప్పింగ్ అంటే లోకల్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, నాన్ లోకల్ కొంచెం షిప్పింగ్ వాళ్ళకి 50 అలా Like అలా ఇస్తుంటాను.
Okay. Yeah. సో ఆబ్వియస్ గా మనకి షిప్పింగ్ ఛార్జ్ అయితే పడుతుందండి ఎట్లా అయినా కానీ ఎవరికైనా. సో షిప్పింగ్ ఛార్జ్ తో కలిపి మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వస్తాయి. అండ్ మీకు మన WOWMOM Telugu YouTube channel ప్రేక్షకులు ఎవరున్నా కానీ వాళ్ళకి ఏది నచ్చినా కానీ చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి కాల్ చేస్తే నేను నెంబర్ కూడా స్క్రోలింగ్ లో ఇస్తాను. ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు స్క్రీన్ షాట్ పంపించి మీరు సెలెక్ట్ చేసుకుని చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి అండ్ చాలా మెత్తగా ఉన్నాయి. అండ్ మర్చిపోదు, మన WOWMOM channel వాళ్ళకి 5% డిస్కౌంట్ కూడా ఉంది. అండ్ ఎస్, లోకల్ వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జెస్ పడవు, బట్ బయట వాళ్ళకైతే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. అండ్ ఎస్, పండుగలు కూడా వచ్చేస్తున్నాయి కాబట్టి చాలా త్వరపడాలి.
అవునండి.
చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది ఇక్కడైతే మాత్రం. ఇది కూడా చాలా బాగుంది గౌతమి.
దీంట్లో కావాలంటే మనకు ప్రింట్ కూడా వేసుకోవచ్చు అండి. ప్రింట్, పెయింటింగ్స్ అలా కూడా చేసుకోవచ్చు. ఈవెన్ మీరు చేస్తారు కాబట్టి మీరు పెయింట్ చేసుకోవచ్చు దీంట్లో.
<laughs>
అలా
చాలా బాగుంది ఇది కూడా కాంబినేషన్.
ఇలా వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ మొత్తం, విత్ బ్లౌజ్ వచ్చేస్తుందండి మనకి.
వావ్. ఓకే. ఆఫీస్ కి కూడా చక్కగా పార్టీ వేర్ లాగా అట్లా వేసుకుని వెళ్ళిపోవచ్చు. ఏమైనా చిన్న చిన్న ఈవెంట్స్ కి మనకి చక్కగా వేర్ చేసుకోవచ్చు అనమాట.
ఆఫీస్ అవునండి, చిన్న చిన్న ఈవెంట్స్కి, కిట్టి పార్టీలకి, తర్వాత ఫ్రెండ్స్ అందరు కాల్ మొత్తం ఇంకా అందరికీ ఒకేలాగా వేసుకోవాలి అని అంటే కూడా వేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా. యా యా. సో ఇందులో ఈ కలర్స్ ఉన్నాయి.
అవునండి. ఇంకా
ఓకే. సో ఇందులో మెరూన్, రెడ్ కాంబినేషన్, గ్రీన్, పిస్తా గ్రీన్.
కలర్ కాంబినేషన్స్, బిగ్ బోర్డర్స్, పైన మొత్తం సింగిల్ బార్డర్ వచ్చేస్తుంది.
గౌతమి, మరి ఇప్పటి వరకు చెంగల్పట్టు, చెట్టినాడు చూసాం.
చెట్టినాడు. అవునండి.
సో ఒక్కొక్క రాష్ట్రంకి ఒక్కొక్కటి చూస్తున్నాము ఆల్మోస్ట్.
అవునండి, ఆల్ ఇండియా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి. ఇంకా చాలా సంబల్పూర్, ఒరిస్సా, తర్వాత కర్ణాటక ఇల్కల్ శారీస్ అనేసి ఉంటాయి.
ఓ ఓకే, అవునా?
అవి కూడా ఇంకా నేను వెళ్ళాలి, వెళ్ళి చూసి డైరెక్ట్ ఇంకా కలర్ కాంబినేషన్ అవన్నీ ఇచ్చేసి తీసుకొని రావాలన్నమాట.
ఓ వెరీ నైస్.
ఇది వచ్చేసి మన లోకల్
ఎస్, మన తెలంగాణకి సంబంధించిన పోచంపల్లి.
తెలంగాణకు సంబంధించిన పోచంపల్లి అండి. పోచంపల్లి కాటన్ ఇది.
మెర్సిడైజ్డ్ కదా?
అవునండి, మెస్టర్. ఇది ఇలా వస్తుంది లోపల అంతా, వితౌట్ బ్లౌజ్ అండి ఇది.
ఓ
ఇంకా ఈ మధ్య కాలంలో అందరు చాలా వేర్ చేస్తున్నారు ఇది నార్మల్గా క్యాజువల్గా.
అవును, చాలా స్టైలిష్ గా కూడా ఉంటుంది, కాంటెంపరరీ ఇది.
అవునండి, అవును.
సో ఏంటంటే మనకి కొన్ని థింగ్స్ ఎట్లా ఉంటాయి అంటే అవి ఎవర్ గ్రీన్, ఎప్పుడు వేర్ చేసినా గానీ అది అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయితే అవ్వదు.
అవును
అలాంటి థింగ్స్ ఇవన్నీ కూడా.
అవును
సో చాలా బాగుంది మెర్సిడైజ్డ్ కాటన్.
అవును.
ఇవి ఏ ప్రైస్ ఉన్నాయి గౌతమి?
ఇది వచ్చేసి 1500 అండి యాక్చువల్గా, 1300కి వచ్చేస్తుంది.
ఓకే ఓకే రైట్. ఇందులో మనకి ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. రైట్.
సెల్ అయిపోయాయి ఇది.
ఓ సో ఇది చూస్తున్నారా, పట్టు లాగానే ఉందన్నమాట. కంప్లీట్ గా మనకి మెర్సిడైజ్డ్ అన్నమాట. సో మెర్సిడైజ్డ్ అనేది మనకి దీని వల్ల మనము ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం ఉండదు. సో మనం డ్రై వాష్ పర్టికులర్ గా ఏమైనా చేయాలి అనేది అయితే ఏం ఉండదు అనమాట. సో ముడతలు పడ్డము అలాంటిది కూడా ఉండదు. చాలా ఈజీగా వేరబుల్. చూస్తున్నారుగా, చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ వచ్చేసి. సో ఇది మన తెలంగాణ అథెంటిక్ క్లాత్ అన్నమాట. సో పోచంపల్లి, సో పోచంపల్లిలోకి వచ్చేసాము. చూడండి ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మన తెలంగాణ అథెంటిక్ హ్యాండ్లూమ్స్ లోకి వచ్చేసాము. పోచంపల్లి చాలా బాగున్నాయి. కస్టమైజ్ కూడా ఏమైనా చేపిస్తారా?
యా అండి, చేయిస్తాను. చాలా మనకి బల్క్లో కావాలి మీకు అన్న ఎవరైనా ఆర్డర్ ఇస్తే, ప్రీ ఆర్డర్ ఇస్తే 10 days time అలా నాకు 1 week 10 days అలా ఇస్తే నేను చేయిస్తాను. మనకి
Okay, so bulk and colour combinations కూడా ఏమైనా ఉందా?
ఉంటుందండి. colour combination థ్రెడ్స్ అవి ఉంటున్నాయి నా దగ్గర ఉన్నాయి థ్రెడ్స్.
Okay, colour combinations చెప్తే కూడా చేస్తారు.
దాంట్లో మీకు కలర్ కాంబినేషన్ ఏదైనా కావాలి అంటే నాకు టైం ఇస్తే చేయిస్తాను నేను.
ఓ సో చూస్తున్నారు కదా, మన WOWMOM ప్రేక్షకులే కాదు, చాలా మంది ఆడవాళ్ళకి చాలా ఇష్టమైంది ఏంటంటే మనం ఓన్ గా డిజైన్ చేసుకున్న శారీస్ వస్తే బాగుండు అని చాలా మంది అనుకుంటూ ఉంటాము.
అదే.
మరి అలాంటి ఆప్షన్ కూడా ఇక్కడ మన శ్రీ గోపుర హ్యాండ్లూమ్స్ వారు మనకు అందిస్తున్నారు అనమాట. సో మనం కలర్ కాంబినేషన్స్ చెప్పేసి ఒక 10-15 డేస్ ముందు గనక వాళ్ళకి ఆర్డర్ పెట్టేస్తే బల్క్ లో కానీ లేదా మీ కస్టమైజ్డ్ శారీస్ ఏమైనా చేయించుకోవాలి అనుకుంటే వాళ్ళకి ముందస్తుగా ఒక 10-15 డేస్ బిఫోర్ ఆర్డర్ పెడితే తప్పకుండా వాళ్ళు చేయించి ఇస్తామంటున్నారు. సో ఈ ఆప్షన్ ఇంకా బాగుంది కదా ఆడవాళ్ళు. యా.
ఓకే.